మెన్నొప్పికి టాబ్లెట్లు, వీపు నొప్పికి, నడుం నొప్పికి టాబ్లెట్లు.
నాకు నడు నొప్పుకొకటే, భుజాల నొప్పుకొకటి.
బస్సులో మామూలుగా చిప్స్, వాటర్ బాటిల్స్ కదా అమ్ముతారు, ఇదేంటి ఒంటి నొప్పులకి టాబ్లెట్లు అమ్ముతున్నావు? ఆంధ్రాకి కొత్త అయితే ఉంచు. Right right. జనాన్ని గుంతల రోడ్డు పాలు చేసి నువ్వు మాత్రం ప్రజాధనంతో దర్జాగా హెలికాప్టర్లో తిరుగుతున్నావా? ఛీ! C M, C M, C M. ఏంటి ఇలాంటి రోడ్ల మీద సీఎం క్యాన్వాయ్ వెళ్తుంది? Chips, water bottles, chips, water bottles. అదేంటి టాబ్లెట్స్ అమ్మకుండా ఇయ్యమ్ముతున్నావు? అదా అన్నా, అప్పుడంటే రోడ్లన్నీ పెద్ద పెద్ద గుంతలతో ఉండేయి కాబట్టి అవి అమ్మేవాణ్ణి. ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చాక ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయలతో రాష్ట్రమంతా యుద్ధ ప్రాతిపదికన రోడ్ల గుంతల్ని పూడ్చేస్తున్నారు. అంతేకాదు, మొదటి విడతగా రాష్ట్రంలో మూడు వేల కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు, ఐదు వందల కిలోమీటర్ల బీటీ రోడ్లు వేస్తున్నారు. హో, అనుకునే దానికంటే పది నిమిషాల ముందే వచ్చేశాను. అది ఒళ్ళు నలక్కుండా. వావ్! ఇంతకు ముందు గుంతల రోడ్ల వల్ల ఈ అంబులెన్సులు సరైన సమయానికి హాస్పిటల్కి వెళ్ళక ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ప్రజలకి ఆ ప్రమాదం తప్పింది ఈ ప్రభుత్వం వల్ల.